మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా కొక్కిరాల ప్రేమ్ సాగర్ సురేఖమ్మ, మాజీ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు క్రిస్మస్ వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి మాట్లాడుతూ, క్రిస్మస్ వేడుకల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని రెండవ చర్చిగా పిలుస్తారు. తెలంగాణ రాష్ట్రంలో వేడుకల సందర్భంగా వివిధ గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. వచ్చి యేసు ప్రభుకు ప్రార్థనలు చేస్తారు, సంబరాలు జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో ఎండీఆర్ఎఫ్ మార్కెట్ కమిటీ మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్లా నాగభూషణం, చింతా అశోక్ కుమార్, మోత్కూరి వెంకటస్వామి గౌడ్, పెండెం రాజు, తోట రమేష్, గోపి రమేష్, గుత్తికొండ శ్రీధర్ నాయకులు పాల్గొన్నారు.
సిద్ధపడి మరి ఈ సమయంలో నేను వెళ్ళి వారిని చూసి వారి కొరకు ప్రార్థించినప్పుడు వారు సంతోషపడినారు. మరి ఈ సమయంలో అమ్మగారు నిన్న మాకు సమయం ఇచ్చి తప్పకుండా రేపు ఆ, సమయానికి వస్తానండి ఆరాధనలో చెప్పడం ద్వారా వారికి సమయం ఇచ్చామండి. మరి ఈ సమయంలో లక్షెట్టిపేట కమిటీ సభ్యులందరూ దయచేసి ముందుకు రావాలి. ఆ మేడం గారితో మనం ఒక ఆ, ఫోటోగ్రఫీ ఉంటుంది. ముందుగా మేడం గారు ఆ దేవాలయానికి వచ్చి అందరికీ భోజనం ఏర్పాటు చేసేందుకు కూడా ఎమ్మెల్యే గారు ఎంతగానో సహాయం అందించారు. దాని విషయంలో కూడా మేము వందనాలు తెలియజేస్తున్నాం మేడం గారు. సో మరి ఈ సమయంలో హ్యాపీ గ్రీటింగ్స్ అమ్మగారి ద్వారా కొన్ని మాటలు మనం విందాం.
చర్చ్లో ఈరోజు క్రీస్తు జన్మదిన సందర్భంగా ప్రార్థన చేసుకున్నాం. క్రైస్తవ సోదర సోదరీమణులు, పాస్టర్ గారికి, చర్చ్ పెద్దలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం సామాన్యులం. ఎంతోమంది మహాపురుషులు వాళ్ళ చింతన ద్వారా, త్యాగం ద్వారా ఈ ప్రపంచాన్ని పునీతం చేయడానికి, మన లాంటి ఎందరో ప్రజలను విముక్తులను చేయడానికి త్యాగం అనేది చేశారు. అయితే మనం వారిని స్వీకరించి, అనుసరించి, విశ్వసించడం ద్వారా వాళ్ళ అనుగ్రహాన్ని పొందుతాము. వాళ్ళ బోధనల్ని, ఎవరైతే క్రీస్తు బోధనల్ని విశ్వసించి అనుసరిస్తున్నారో మీరందరూ కూడా రాబోయే నూతన సంవత్సరంలో శాంతిగా, ఆనందంగా బ్రతకాలి అని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరికీ happy Christmas to you all.
దయచేసి మనమందరం కూడా మన ప్రేమ మీరందరూ నా దగ్గర కాదు సార్, మీరందరూ నా దగ్గర కాదు, నా తండ్రి మా ప్రేమ సార్ గారి పై దీవించారు. తండ్రి ప్రజలు అనేక మంది అనేక విధములుగా తలచిన తండ్రి అమ్మగారు.